సరే సరే అబ్బా, సరే అబ్బా, కూర్చోండి అబ్బా, కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి అబ్బా, మీ అందరు కూర్చోండి, మీ అందరు కూర్చోండి అబ్బా, ఎందుకు మీరు కూర్చోండి, కూర్చోండి, కూర్చో కూర్చో అమ్మా, సరే నువ్వు కూర్చో, కూర్చో, కూర్చో బాబు, కూర్చో, కూర్చో, నువ్వు కూర్చో.
ఏం పట్టిండే సార్.
దరఖాస్తు అరే మీరు నాకు చెప్పింది కదా, నేను చూస్తాను, నేను మీరు కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చో బాబు, కూర్చోండి, కూర్చోండి.
ఫస్ట్ ఏది మిస్ అయినా సరే, మీకు ఏం ప్రాబ్లం ఉన్నా సరే, మీకు ఆల్రెడీ అక్కడ కౌంటర్ పెట్టినాము, అక్కడ అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మీకు ఏమున్నా సరే రిప్రజెంటేషన్ మేము తీసుకుంటాము. మీటింగ్ అయిన తర్వాత మేము తీసుకుంటాం.
మీకు ఏదన్నా
మేము వచ్చినాం, మేము అట్టి ఏదో ఉక్కుంటూ రాలేదు, పన్ను ఇడిచిపెట్టుకొని వచ్చినాం మేము.
వాస్తవమేనే, మీ మాట వినట్లేదు అనట్లేదు, మేము వింటాం, అన్నీ వింటాం, మేము అన్నీ వింటాం మేము.
మరి మీరు వినట్లేదు అంటే ఎట్లా చెప్తారు సార్ మీరు?
మీరు వెయిట్ చేయండి, కొంచెం వెయిట్ చేయండి, ఓపిక పట్టండి. మీ మాట ప్రతిదీ వింటాం మేము, మేము వినా అనట్లేదు, ప్రతిదీ వింటాం, ప్రతిదీ మేము తీసుకుంటాం. గవర్నమెంట్కి ఏది మీ ప్రాబ్లమ్స్ ఏమున్నా చేరవేయడానికి ఇవన్నీ ఉన్నాయి. మీకు పెట్టింది కూడా అందుకే, మీ ప్రాబ్లమ్స్ ఏమున్నా మీ ఏమున్నా కానీ గవర్నమెంట్ గవర్నమెంట్కి నివేదిక ఇస్తాం.
సార్, ఒక్కటి సార్, గవర్నమెంట్ చెప్పిందే, ముఖ్యమంత్రి చెప్పిందే మాకు కావాలంటున్నాం, మాకు ఎక్కువ కావాలంటున్నాం.
సరే
మాకు రైతు బంధు ఎంత వేస్తా అన్నాడు సంవత్సరానికి, మాకు అదే కావాలి. మాకు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నాడు, మాకు రెండు లక్షల రుణమాఫీ కావాలి.
మీ మీరు మీరు చెప్పిన
వికలాంగులకు ఎంత పింఛన్ ఇస్తా అన్నాడు, వితంతులకు ఎంత పింఛన్ ఇస్తా అన్నాడు, వృద్ధులకు ఎంత పింఛన్ ఇస్తా అన్నాడు, వంద రోజులు అమలు చేస్తా.
ఈ పేర్లు పేర్లు మాత్రమే ఉన్నవి, ఇంటి పేర్లు ఇవన్నీ లబ్ధిదారుల యొక్క వాళ్ళ యొక్క ఉపాధి హామీ కార్డు నుంచి చేయడం జరిగింది.
ఆ బల్లె పెట్టి ఇచ్చినాం. మళ్ళీ రాకుంటే మళ్ళీ ఇచ్చినాం ఆడలే రెండు సంవత్సరాలే మళ్ళీ ఇచ్చిన మళ్ళీ పోతే యాప్ చాలేదండి, యాప్ చాలేదండి, యాప్ ఎక్కడ ఊరు చాలేదు యాప్.
దేనికోసం అప్లై చేసింది మీరు?
ప్రజాపాలన ఆరు గ్యారెంటీ నుంచి అది పైలే లేదు.
ఇల్లు గురించా, రేషన్ కార్డు గురించా, లేకుంటే ఆత్మీయ భరోసా గురించా?
లేదు మొత్తం ఆరు గ్యారెంటీ కార్డు వేసుకున్నాం.
ఆ ఫైల్ లేదు, ఫైల్ లేదు, ఫైల్ లేదు.
సర్వే వాళ్ళు రాసుకపోయినా
ఫైల్ లేకపోతే ఆ?
ఆ పేర్లు
అధికారికి మళ్ళీ పెట్టుకున్నాం ఆడ రెండేళ్ళ. ఇగో డేట్ చూద్దాం.